మాట్లాడతాం.
JAGTIAL అర్బన్లో ఎనభై రెండు కళ్యాణలక్ష్మి ప్లస్ షాదీ ముబారక్ యాభై రెండు.
పట్టణానికి సంబంధించిన షాదీ ముబారక్ కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం మా బేటియా सब लोगों को షాదీ ముబారక్ పేష్ కర్తా. ఏ ప్రభుత్వాలైనా ప్రజల గురించి వారి సంక్షేమం గురించి ఆలోచించిన ప్రభుత్వాలే పది కాలాలు మన్నన కొనసాగుతాయి. మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అంతకుముందు ఉన్నవి కూడా కొనసాగిస్తూ, మరి మన ప్రాంతం Jagtial మీరందరూ కూడా అన్ని వార్డుల నుంచి వచ్చారు, ఎప్పుడు కూడా చూస్తున్నారు. చాలా అభివృద్ధి కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. మరి దాంట్లో భాగంగా ఈరోజు Jagtial పట్టణంలో ఏ వాడకట్టను చూడదు, అక్కడ రోడ్డు పనులు మోడు పనులు జరుగుతూ ఉన్నది. ఎలా చేయాలని అర్థం కాదు. కిసీ భీ గల్లీ में देखे तो तरक्की चल रहे, కామా చల్ రహే. మరి ఈ రకంగా Jagtial అభివృద్ధి ఒకవైపు, మరి దాంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తీసుకున్న ఈ కార్యక్రమాలు, ఈ కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ కావచ్చు, కొత్తగా రేషన్ కార్డు కావచ్చు, సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం కావచ్చు, ఉచిత కరెంటు కావచ్చు, ఫ్రీ బస్సు కావచ్చు, ఇవన్నీ కూడా చేస్తూ అలా Jagtial పట్టణంలో మరి చాలా మంది మా మహిళలు వచ్చారు.
అన్నా అన్న పంపినా అన్న మీకు అన్న వస్తుంది అన్న మెల్లగా.
ఏదైతే తల్లి పిల్లల హాస్పిటల్ ఉందో ఆ ముందర మళ్ళీ అది నూట ముప్పై పడకలు ఉంటే యాభై పడకలది ఈ ఇరవై రెండవ తారీఖు నాడు ప్రారంభోత్సవం చేసుకుంటున్నాం అని చెప్పి సందర్భంగా.
అరే కొన్ని పంపురు, ఇంకొన్ని అరే కొన్ని పంపు.
అట్లనే మళ్ళా రెండు వందల నాలుగు కోట్లతోటి రెండు వందల నాలుగు కోట్లతోటి అంతకంటే పెద్దది కూడా ఏర్పాటు చేసుకుంటామని చెప్పి కూడా మనం దవాఖాన కట్టుకుంటామని చెప్పి కూడా మరి ఈ రకంగా అటు వైద్యం, విద్య విషయంలో కూడా Jagtial లో మనం చూసాం, పాత బస్టాండ్లో బడి మంచిగా చేసుకున్నాం, దళితులకు సంబంధించి కాలేజ్ ఒకటి తెచ్చుకున్నాం. అదే విధంగా సినిమా టాకీస్ దగ్గర మహిళా డిగ్రీ కళాశాల ఉంటే ఉర్దూ మీడియం ఉంటుంది, ఇంగ్లీష్ మీడియం ఉంటుంది, తెలుగు మీడియం ఉంటుంది. అమ్మాయిలు అది కూడా బ్రహ్మాండంగా ఐదు కోట్లతోటి అభివృద్ధి చేసుకుంటున్నాం. మన పిల్లగాళ్ళు ఈ కరెంట్ మోటార్లు ఇట్లాంటివి నేర్చుకోవడానికి ఇవాళ రేపు ఎలక్ట్రిక్ స్కూటీలు, ఆటోలు వస్తున్నాయి వాళ్ళు. దానికోసం అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ కూడా మంజూరు చేసింది మన ముఖ్యమంత్రి గారు. అంటే ఒకవైపు ఇలాంటి ఉచిత రేషన్ కార్డు, బియ్యము, కరెంటు, కళ్యాణలక్ష్మితో పాటు చదువు, వైద్యము, మళ్ళీ బతకడానికి కూడా ట్రైనింగ్ సెంటర్ కూడా మనం Jagtial కు తెచ్చుకున్నాం. మరి Jagtial ఎమ్మెల్యేగా మీరు అందరూ నన్ను గెలిపించారు. ఇక్కడ వేదిక పైన ఉన్న ఎంతో మంది నాయకులు నా కోసం కృషి చేశారు. మరి గెలిచిన గెలిచిన తర్వాత ప్రభుత్వం మారింది, మీరు అందరూ కూడా తెలుసు. అప్పుడు మరి గెలిచిన తర్వాత ప్రభుత్వం మారినప్పుడు పనులు చేయాలి, ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్నాం. వాడ వాడల ఎక్కడా జరగని పనులు జరుగుతున్నాయి. మీరు ఏ వాడకట్టుకి వచ్చినా చెప్పులు, మా వాడకట్టుకైనా అంటే ఆ వాడకట్టుకి చెప్పగలుగుతాం. విద్యానగర్ కావచ్చు, అన్ని చోట్ల కూడా. మరి అదే విధంగా నీళ్ళకు సమస్య లేకుండా అటు ధర్మ సముద్రం కాడ కావచ్చు, ఇటు కాలేజ్ కాడ కావచ్చు, ప్రతి కాడ కూడా కొత్త నీళ్ళ ట్యాంకులు కడుతున్నాం, కొత్త బస్ స్టాండ్ కాడ, ఇవన్నీ కూడా. అంటే నీళ్లు కానీ రోడ్డు కానీ రేపటి నాడు ఇంకా కూడా అరవై రెండు కోట్లతోటి ప్రతి వాడకు రోడ్లు మోర్లు వచ్చే విధంగా, కరెంట్ వచ్చే విధంగా, నీళ్ళు వచ్చే విధంగా అన్ని కలిపి ఇంకా కూడా నిధులు తీసుకొస్తాం. ఇప్పుడు అరవై రెండు కోట్లతోటి వచ్చే నెలకెళ్ళి పనులు ప్రారంభమైతే కూడా ఈ సందర్భంగా వస్తుంది. ఇవన్నీ చూసి ఓర్వలేక ఇక రోజు కొందరు టీవీలలో వాడు మాట్లాడుతూ ఉన్నారు, నేను జవాబు ఇస్తా లేకపోతే నిన్ననే కొద్దిగా మాట్లాడినా. మరి అనేవాళ్ళు అంటూనే ఉంటారు, రాజకీయాలు ఉన్నప్పుడు అంతే, ఒకళ్ళు అని బొమ్మలు కడుక్కుంటారు, నేనేమో పని చేసుకుంటూ పోతున్నా, పని చేసుకుంటూ పోతున్నా. కానీ అప్పుడు ఇప్పుడు జవాబు ఇవ్వకపోతే కూడా ఇక వంద సార్లు అనే వరకు అదే నమ్మే అవకాశం ఉంటుంది. కాబట్టి నిన్న మీడియా ద్వారా కొంచెం మాట్లాడడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మీరు కూడా గమనిస్తున్నారు, ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది. Jagtial లో ఒక మార్పుని తీసుకొచ్చినాం. కూరగాయల మార్కెట్ అనేది ఎట్లుండే అందరికీ ఎరికే. ఇవాళ కూరగాయల మార్కెట్ మంచిగా అయింది, రైతు బజార్ అయింది, బీడ్ బజార్ కూడా బ్రహ్మాండంగా చేయబోతున్నాం. అంటే ఈ రకంగా ఒకటే ఒకటి అన్ని కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి కొంత లేట్ అయింది, బీర్పూర్ మండలంలో కూడా ఇవే కళ్యాణలక్ష్మి ఇచ్చి రావడం జరిగింది. కొద్దిగా అక్కడ లేట్ అయింది, అన్యథా భావించద్దు. మరి వార్డు వైజ్గా మా గౌరవ తహసీల్దార్ గారు పిలుస్తారు. ఇది రాజకీయ వేదిక కాదు, ఇది ముఖ్యంగా అఫీషియల్గా ఈ ప్రోగ్రామ్ ఇచ్చేది. అందుకని మా ఆర్ఐలను వాళ్ళందరూ కూడా పిలిచి వార్డు వైజ్ పిలవాల్సింది కోరుతున్నా. ఇచ్చిన సందర్భంలో వార్డుకు సంబంధించిన ముఖ్య నాయకులు ఉంటే కూడా రావాల్సిందే కోరుతున్నాం.
రజియా కనిపిస్తే తీసుకున్నాం కదా, కనిపిస్తుంది. తొగటి సంధ్యారాణి
వెరీ గుడ్, ముబారక్.
అటు Sheikh Zarina ward number four. Togati Sandhyarani వచ్చిరా? Ward number three.
థర్డ్లో థర్డ్లో sir మనది థర్డ్
Ward number నాలుగు షేక్ జరీనా. అమ్మ వార్డ్ ఎంత చూడు, వార్డ్ నెంబర్ త్రీ
షేక్ జరిగిన
ఇచ్చేసి. Anagandula Jamuna ward number four. Saida Raina Begum ward number four. Syed Safia Begum ward number four.
అన్న ఒకటేసారి నవీన్ అన్న నాలుగు
Ward number four.
కొడతాగా నన్ను ఒకసారి ఇచ్చేసాయి.
Syed Safia Begum ward number four. Mohammed Akhtari Begum ward number four.
తీసుకోరు, మీరు జాగ్రత్త, మంచి పని చేసి పిల్లు పిల్లు fast fast.
Four number Srivani Srivani. Next ward number six Tippati Umadevi.
నమస్తే నమస్తే.
పన్నెండు పదమూడు serial number. Gadipalli Veena ward Meena. Next ward number seven Adavelli Padma,
Sir అందరూ ఒకటేసారి పిలవండి వార్డు నెంబర్.
Lingampalli Lekkala Mamata, Jinnela Sujatha, Kollepur Ramulamma, Sujatha, Mamata.
సీనాలే టార్చర్ సీనాలే
Ward number eight Kadiyuduri Mohammed Naseem Sultana.
Mamata ఇప్పుడు సుజాతనా?
Naseem Sultana కోనే ట్వంటీ టూ.
నస్రీన్
Malleswari, Pilli Saraswathi, Shakeera Reshma, Shivani. Ten serial number ఇరవై ఎనిమిది. ఎనకాల లక్ష్మి ఎవరమ్మా? ఎనకాల లక్ష్మి ఎవరు? ఇరవై ఎనిమిది సీరియల్ నెంబర్ ఇచ్చి
లావణ్య ఎవరు బిడ్డ? లావణ్య ఇక్కడ కంప్లీట్ కాదు
ఇరవై ఎనిమిది.
తీసుకోవాలి.
నెక్స్ట్ పదకొండు వార్డు రెడీ ఉండుర్రి. ముగ్గురు వార్డ్ నెంబర్ లెవెన్ ముగ్గురు. సమద్ హలీమా బేగం అరవై మూడు అరవై నాలుగు. అబ్దుల్ సమీర్ హలీమా బేగం అరవై మూడు అరవై నాలుగు అరవై మూడు అరవై నాలుగు.
జరగండి, వెనకాల జరగండి.
పోయి నెక్స్ట్ ఇరవై ఏడు Mohammed Yusuf, ward twenty seven
అరే మెయిన్ ఏమో నాకు
Tasmeem Begum,
మనోళ్ళు అడిగితేనే మొత్తం నూకేసినారు. మెయిన్ అని.
Namjunisa Begum,
అది.
Mohammed Yusuf, Najmunisa Begum, Tarunam, Uma Tarunam,
तरक्की चल रही है, काम चल रहा है,
sir
काम चल रहा है, मालूम है।
Tarunam,
अच्छा तरक्की हुआ आपका।
Lakshmi, Gokikar Sharada, డెబ్బై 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 ఒకటి, డెబ్బై రెండు,
కొడుకులు అంతేనా?
భాగ్యలక్ష్మి శాంత,
కొంచెం వెనకాల జరగండి. రైట్ సార్, ఇక్కడ సార్,
పట్టుకో.
డెబ్బై నాలుగు, డెబ్బై ఐదు, డెబ్బై ఆరు. నెక్స్ట్ ముప్పై
లలిత రమా అయినా తిడుతుండే జీవన్
సార్ ఇక్కడ
లలితవా పనులు అవుతున్నాయా? మరి అయినా తిడుతుంది జీవన్
సార్,
అవుతున్నాయి.
ఎనభై నాలుగు ఇచ్చేయి.
సార్ ఇక్కడ
ఎయిటీ టూ ఎయిటీ టూ ఇయ్యరు నరేందర్, ఎయిటీ టూ నాలుగు ముప్పై రెండు అమ్మాకి ఇచ్చేయి.
అమ్మ అటు సైడ్ వెళ్ళండి.
శాంత, తబుసుం, సుల్తానా రాలేదు. ఇంకోటి తలొక్కొక్కల స్వరూప. నెక్స్ట్ థర్టీ త్రీ మూడు ఉన్నాయి. థర్టీ త్రీ వాటాకి సుధావేణి శారద అలియాస్ పద్మ, గోలి రమ, పోలకాన్ లావణ్య, ముగ్గురమ్మ,
పనులు అవుతున్నాయి వాడికి
రమ,
ఫోటో ఫోటో
పద్మ, రమ, లావణ్య
రావలేరమ్మా.
ఇచ్చావా? నరేందర్ ముప్పై మూడు తొందర ముప్పై.
ఓ రమా
రైట్ సార్ ఇక్కడ
ఏవాడు
నెక్స్ట్ వార్డ్ నెక్స్ట్ ముప్పై నాలుగు వార్డు.
శుభాకాంక్షలు.
అమ్మా, కొంచెం వెనకాల జరగండి.
మంచి నిన్న జీవన్ రెడ్డి వాసన పడగా తిడుతున్నాడు,
ఆరిఫ్ వెనకాల సార్ ఇక్కడ
నెక్స్ట్ నలభై ఆరు వార్డు గడ్డం లత, గోడగడి లక్ష్మి, ఇద్దరు రండి.
తిడుతుడు జీవన్.
సిఎంఆర్ లబ్ధిదారులు ఇద్దరు ఉన్నారు సార్. మోతే గ్రామం నాయకులు ముందుకు రావాలి. ఎల్ఓసి ఉంది. తురికి లక్ష్మి.
సార్ ఒక్క నిమిషం ఇక్కడ.